కొండ నాలిక మందేస్తే ఉన్న నాలిక కూడా పోయిందంట ChandrababuNaidu గారి పరిపాలనలో. నీటి భద్రత అంట. ఎక్కడ నీటి భద్రత? ఓ పక్కేమో నీళ్ళేమో Karnataka వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అడ్డగోలుగా దోసుకెళ్లే కార్యక్రమాలు వాళ్ళు చేస్తుంటే, మీరేమో పట్టనట్టేమో మీరు ముగ్గురు మీ దోపిడీలో మీరుండి వైజాగ్లో పొలాలు అమ్ముకోవటం, వైజాగ్లో స్థలాలు అమ్ముకోవటం, ఈ రాష్ట్రాన్ని దోచుకోవటం. ఇప్పటికీ 2.5 లక్షల కోట్ల అప్పులు తెచ్చేసి ఏం చేశారా అంటే దోచుకునే పరిస్థితి. ఈ అడవుల్లో మీరుంటే, ఈ దోచుకునే అడవుల్లో మీరుంటే నీటి భద్రతని మాకు చెప్తారు, నీళ్ళేమో దొంగతనం జరుగుతుంది పరాయి రాష్ట్రాలతో, ఇవి పట్టించుకోరు. ఆల్మట్టి డ్యామ్ ఎత్తి పెంచేసుకుంటున్నారు, పట్టించుకోవు. కేంద్రం నా చెప్పు చేతల ఉందని చెప్తావు, కింగ్ మేకర్ అని చెప్తావు. కింగ్ మేకర్ బొంగు మేకర్ ఎవడికి కావాలి ఇవన్నీ? నీ కింగ్ మేకర్ ఎవడికి కావాలి, బొంగు మేకర్ ఎవడికి కావాలి? అయ్యా నువ్వు మరి నీ దేశంలో నీ చెప్పు చేతల్లో దేశం ఉంటే, ప్రధానమంత్రి నీ చెప్పు చేతల్లో ఉంటే, కేంద్ర ప్రభుత్వం నీ చెప్పు చేతల్లో ఉంటే.